హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము టేస్టీగా తోటకూర ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. సో ముందుగా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మొదటిసారి చూస్తున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో చూస్తుంటూనే నోరు ఊరిపోయే ఈ తోటకూర ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. సో ముందుగా తోటకూరని బాగా ఒక 2-3 టైమ్స్ వాష్ చేయండి, ఎందుకంటే ఇసుక ఉంటుంది కదా. సో అందుకని ఆకుకూరలు ఎప్పుడైనా ఎక్కువసార్లు వాష్ చేయాలన్నమాట. వాష్ చేసి కడిగి కట్ చేసుకోండి. ఎప్పుడైనా కడిగిన తర్వాత కట్ చేసుకోండి. కట్ చేసుకొని వాష్ చేస్తే దాంట్లో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ వెళ్ళిపోతాయి. సో అందుకనే ఆకుకూర అంతా కడిగిన తర్వాత అప్పుడు కట్ చేసుకోండి. తర్వాత నీళ్ళన్నీ ఊడ్చిపోయేలాగా ఇలా ఏదన్నా ఫిల్టర్ చేసుకునే దాంట్లో వేసి బాగా తడంతా పోనివ్వండి. తర్వాత దీనికి శనగిత్తనాల పొడి కావాలి. సో అందుకని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొన్ని పల్లీలు వేసి బాగా వేయించండి. సో ఈ తోటకూర ఫ్రైకి ఈ పల్లీల పొడితోనే టేస్ట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. సో చూడండి, పల్లీలు అన్నీ బాగా వేగిపోయాయి కదా. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చిన తర్వాత పొట్టు తీసి పెట్టుకోండి. ఇలా పొట్టు తీసి పెట్టాను. సో ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ పొట్టు తీసిన పల్లీలు వేసుకోండి. సో ఈ పల్లీల పొడిలోకి కావాల్సిన పదార్థాలు. సో ఈ పల్లీలు వేసిన తర్వాత కారపొడి మీ స్పైసీనెస్కి తగ్గట్టు వేసుకోండి. సో ఇక్కడ నేను ఒక స్పూన్ వేసాను. తర్వాత సాల్ట్ కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను రాళ్ళుప్పు. తర్వాత ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టేయండి. పూర్తి మెత్తగా మిక్సీ పట్టకండి, కొద్దిగా బరక బరకగా కోర్స్గా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. సో చూడండి, నేను ఇట్లా పూర్తిగా మెత్తగా పట్టలేదు, ఇలా కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక గంట వరకు ఆయిల్ వేయండి. ఒక 4-5 టేబుల్ స్పూన్స్ పడుతుంది. తర్వాత అవి బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు ఎక్కువ వేసుకోండి, ఆకుకూరలో టేస్టీగా ఉంటుంది. సో ఇవి కొద్దిగా చిటపట్లాడి శనగపప్పు అనేది ఒక హాఫ్ వరకు వేగిన తర్వాత అప్పుడు సన్నగా తరుక్కున్న ఒక 2 ఆనియన్స్ వేయండి. వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఆనియన్ బాగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేయండి. శనగబ్యాలు పూర్తిగా రోస్ట్ అయిన తర్వాత మనం ఆనియన్స్ వేసామంటే మన కర్రీ అయిపోయేలోపు శనగబ్యాలు అనేవి మాడిపోతాయి. సో అందుకనే హాఫ్ వరకు వేగిన తర్వాత వేస్తే ఈ ఆనియన్ ఆకుకూర అంతా మగ్గేలోపు ఆ శనగపప్పు కూడా వాగిపోతుంది. సో ఆనియన్ అంతా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఈ తోటకూర వేసేసేయండి. తోటకూర తెలిసిందే కదండి, వేసినప్పుడు ఎంతో కనిపిస్తుంది. సో మగ్గిన తర్వాత కొద్ది కూడా కాదు. సో బాణలి నిండా అయింది నేను వేసినప్పుడు. సో మగ్గిన తర్వాత కొద్ది కూడా కాదు. సో ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసి ఇప్పుడు మూత పెట్టేసి మగ్గనివ్వండి. సో మగ్గిన తర్వాత చూపిస్తావు క్వాంటిటీ ఎంత అయిందనేది. సో చూడండి, ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో చూడండి, బాణలి నిండా ఉండేది ఇంత కొంచెం అయిపోయింది. సో ఇలా బాగా మగ్గిన తర్వాత ఆకుకూరని ఒక పీస్ తీసుకొని టేస్ట్ చూడండి. కొద్దిగా మెత్తగా ఉన్న తర్వాత అప్పుడు ఈ శనగిత్తనాల పొడి వేయండి, లేదంటే కొద్దిసేపు ఇంకా ఫ్రై చేయండి. సో ఇలా బాగా ఫ్రై చేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే మన టేస్టీ అయిన తోటకూర ఫ్రై రెడీ. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a